శ్రీ మహాగణాధిపతయ నమః. ఈరోజు మనం రెండు వేల ఇరవై మూడవ సంవత్సరం ఆగస్టు నెల రాశి ఫలాల్లో భాగంగా కర్కాటక రాశి వారికి ఈ మాసం ఎలా ఉంటుందనేటువంటి అంశం గురించి తెలుసుకుందాం. ఇది తెలుసుకునే పోయే ముందు కర్కాటక రాశి అంటే ఏమిటో తెలుసుకుందాం. పునర్వసు నక్షత్రం నాలుగో పాదం, పుష్యమి నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, ఆశ్లేష నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాల్లో ఈ నక్షత్ర పాదాల్లో జన్మించిన వాళ్ళందరినీ మనం కర్కాటక రాశి జాతకుల కింద పరిగణిస్తాం. అయితే ఈ కర్కాటక రాశి వారు మరి ముఖ్యంగా ఈ మాసంలో ఏ పని చేస్తే చక్కటి ఆరోగ్యం, మంచి ఐశ్వర్యం కలుగుతాయో, ఏది వదిలేస్తే అద్భుతమైనటువంటి విజయాలు నమోదు చేసుకుంటారో ముఖ్యంగా ఈ మాసం తెలుసుకుందాం. అయితే ఇక్కడ ఇది తెలుసుకోపోయే ముందు గ్రహస్థితి ఎలా ఉంది, అసలు ఇవి ఎందుకు చేయాలి, ఏది ఎందుకు వదిలేయాలి అనేటువంటి అంశం గురించి తెలుసుకుందాం. ఇక్కడ మనం కాస్త కర్కాటక రాశి వారి గ్రహస్థితుల్ని గమనిస్తే దశమ స్థానంలో గురు రాహువులు సంచరిస్తున్నారు, చతుర్థంలో కేతువు, అష్టమ స్థానంలో శని సంచారం జరుగుతుంది. ఈ అష్టమ శని సంచారం వల్ల ఈ కర్కాటక రాశి వాళ్ళకి అనుకున్న స్థాయిలో ఆర్థికాభివృద్ధి కానీ, చేసేటువంటి వృత్తిలో ఎదుగుదల కానీ రావడం కష్టం అవుతుంది. అలాగే కొంతమందికి వాళ్ళ వ్యక్తిగత జాతకరీత్యా అనారోగ్యాలు ఏర్పడతాయి. కుటుంబ పరంగా, వ్యవహార పరంగా అనేక రకాలైనటువంటి చిక్కులు ఏర్పడబోతుంది. ఇటువంటి అనేక అనేక అంశాల దృష్ట్యా కొన్ని చేయవలసి ఉంటుంది. ఏం చేయాలంటే ఇక్కడ ఈ శనీశ్వరుడికి సంబంధించి తప్పనిసరిగా శాంతి పరిహార క్రియల్ని జరిపించుకోవాలి. అలాగే దశమ స్థానంలో ఉన్నటువంటి గురు రాహులకి కూడా తగిన శాంతి పరిహార క్రియలు జరిపించుకోవాలి. ఇక ఈ మాసం కర్కాటకంలో రవి, తర్వాత ద్వితీయ స్థానంలో సింహంలో బుధ శుక్ర కుజులు సంచరిస్తున్నారు. ద్వితీయార్థంలో రవి కుజ శుక్రులు వాళ్ళ వాళ్ళ స్థానాల్లో మార్పు చెందటం అనేటువంటిది జరుగుతుంది. ఇవన్నీ కూడా ప్రధానమైనటువంటి ఫలితాలని ఈ కర్కాటక రాశి వారికి ఇస్తున్నాయి. ఏ రకమైన ఫలితాలు ఇస్తున్నాయి? కొంత వ్యతిరేకమైన ఫలితాలు ఇస్తున్నాయి. ఎటువంటి ఫలితాలంటే చేసేటువంటి పనులు ఆటంకాలు, శారీరక అనారోగ్యాలు, కుటుంబ కలహాలు, మానసిక ఆందోళన, శ్వాస సంబంధమైనటువంటి సమస్యలు, ఎముకలకి సంబంధించినటువంటి అనారోగ్య సమస్యలు, వాత సంబంధమైనటువంటి వ్యాధులు, జలుబు, ఈ సైనసైటిస్ లాంటి ఇబ్బందులు, ఏర్పడబోతున్నాయి. కొద్దిమందికి మాత్రం చర్మ సంబంధమైనటువంటి ఇబ్బందులు కూడా రాబోతున్నాయి. ఇటువంటి ఇబ్బందులు ఈ మాసం కలుగుతున్నాయి. మరి అంటే ఈ మాసం బాగోలేదా అని అంటే ఇక్కడ చతుర్థ స్థానంలో ఉన్నటువంటి కేతువు, దశమ స్థానంలో ఉన్నటువంటి రాహువు, పక్కనే ఉన్నటువంటి గురుడు, వీళ్ళు ఈ కర్కాటక రాశి వారికి గురువు రీత్యా కొన్ని శుభ ఫలితాలు వచ్చినా మిగిలిన వాటి రీత్యా కొంత ఇబ్బందులు కలగబోతున్నాయి. మరి గురుడు ఇచ్చేటువంటి శుభ ఫలితాలు ఏంటి? ఇక్కడ ఏం చేస్తాడంటే చేసేటువంటి వృత్తిలో మంచి గుర్తింపు తీసుకొస్తాడు, విద్యలో చక్కటి అభివృద్ధి ఉంటుంది, మీ మాటకి విలువ ఉంటుంది, మిమ్మల్ని గౌరవించేటువంటి స్నేహితులు ఉంటారు, మీకు దూర ప్రాంతాల నుంచి సహాయ సహకారాలు అందుతాయి. తరచుగా ప్రయాణాలు చేయవలసి వచ్చినప్పటికీ కూడా ప్రయాణాలు కూడా విజయవంతం అవుతాయి. రాజకీయ రంగంలో, సినిమా రంగంలో ఉన్నటువంటి వాళ్ళకి కొంచెం గడ్డు కాలం ఇది. ముఖ్యంగా రాజకీయ రంగంలో ఉన్న వాళ్ళకి గ్రహస్థితులు బాగోలేదు. సినిమా రంగంలో ఉన్న వాళ్ళకైనా సరే కొంతమేర బాగుంది, కొన్ని విషయాల్లో బాగోలేదు. అంటే పేరు వస్తే డబ్బు రాదు, డబ్బు వస్తే పేరు రాదు. ఇటువంటి స్థితులు నడుస్తున్నాయి. ఇక బుధగ్రహ సంచార రీత్యా అనవసరమైనటువంటి ఖర్చులు, వాగ్వివాదాలు ఇటువంటి వచ్చే పరిస్థితులు ఉన్నాయి. కనుక మాట్లాడేటప్పుడు కొంచెం ఆచితూచి మాట్లాడటం అనేటువంటిది పరిస్థితి. ఇక్కడ ఈ మాసం రవిశనుల సమసప్తకరీత్యా కానీ కుజశనుల సమసప్తకరీత్యా కానీ కొంత టెన్షన్తో కూడినటువంటి వాతావరణం ఉంటుంది. ఇటువంటి ఇబ్బందులు ఉన్నాయి కనుక మీకు నేను రెండు లేదా మూడు పరిహారాలు ఇస్తాను. వాటిని చేసుకుంటే ఈ చెడ్డ ఫలితాలన్నీ కూడా పోయి మంచి శుభ ఫలితాలు ఏర్పడతాయి. ఇది ఏమాత్రం సందేహం లేదు. మరి గ్రహగతులు ఇంత బాగోనప్పుడు పరిహారాలు పాటిస్తే అవి మంచిగా మారతాయా అనేటువంటి సందేహం వస్తుంది. తప్పకుండా వస్తుంది. మార్పు అనేటువంటిది ఖచ్చితంగా వస్తుంది. పరిహారాలు చేసుకున్న తర్వాత, చేసుకోక ముందు మీరు జరిగినటువంటి అంశాలని, జరుగుతున్న అంశాలని గమనించుకుంటే ఆ విషయం మీకే అర్థమవుతుంది. సరే, ఇక్కడ మీరు చేయవలసిన పరిహారాలు ఏంటంటే శని, రాహు, కేతు, రవి, కుజ గ్రహాలకి సంబంధించినటువంటి తగిన శాంతి పరిహార క్రియల్ని జరిపించుకోండి. ఒకవేళ అలా చేసుకోలేని పక్షంలో మీకు మీరు స్వయంగా చేసుకోగలిగిన కొన్ని పరిహారాలు ఇస్తాను. ఏ పరిహారం వల్ల ఏ లాభం, ఎవరు ఏ పరిహారం చేసుకోవాలి అనేటువంటి అంశం ఇస్తాను. వాటిల్లో మొట్టమొదటగా ఆరోగ్యాన్ని కాంక్షించేటువంటి వారు, అంటే కోరుకునేటువంటి వారు, సోమవారం నాడు, శుక్రవారం నాడు చిన్న వెండి గ్లాసులో పాలను తాగండి. ఇది మీకు ఆరోగ్యాన్ని ఇస్తుంది, చక్కగా మంచి ఆయుష్ని, తేజస్సుని ఇస్తుంది. ఇక ఎవరైతే ఆర్థికంగా బాగో బాగుండాలి, రుణాలు తీరాలి, ఈ ఆర్థికపరమైన టెన్షన్స్ నుంచి బయటపడాలని కోరుకుంటారో వాళ్ళు ఇంట్లో వాయువ్యం మూల, అంటే పడమరకి ఉత్తరానికి మధ్య ఉన్నటువంటి మూలని వాయువ్య మూల అంటారు. ఆ మూల శ్రీకృష్ణుడి విగ్రహాన్ని నుంచి ప్రతిరోజు నమస్కరించండి, లేదా పూజించండి, లేదా కనీసం ఒక తులసి మాలని శ్రీకృష్ణుడి మెడలో వేయండి, వేసి నమస్కరించుకోండి. ఇది గనక చేస్తే ఏ రకమైన గ్రహ బాధలు మీకుండవు. అష్టమ శని బాధ నుంచి సునాయాసంగా బయటపడగలుగుతారు. ఇది కర్కాటక రాశి వాళ్ళకి ప్రత్యేకంగా చెప్తున్నటువంటి అద్భుతమైనటువంటి పరిహారం. ఇక మరి ముఖ్యంగా ఈ కర్కాటక రాశి వాళ్ళు కొన్ని వదిలేయాలి. ఈ మాసం తప్పనిసరిగా వదిలేయాలి. ఏమిటంటే వాటిల్లో మొండితనాన్ని వదిలేయండి. అంటే అనవసరమైనటువంటి పట్టుదలకి పోవద్దు. పోతే ఏం జరుగుతుంది? ఏ వ్యవహారంలో అయినా సరే అపజయం లభిస్తుంది. మీరు మొండితనాన్ని వదిలేసేటట్లయితే మీరు ఆర్థికంగా చక్కగా ఎదగలుగుతారు, వ్యవహారాల్లో విజయం సాధించగలుగుతారు. ఇది సహజ సిద్ధంగానే సున్నితమైన మనస్తత్వం ఉన్నటువంటి కర్కాటక రాశి వాళ్ళు, ప్రేమ, జాలి, దయ ఇటువంటి మంచి లక్షణాలు ఉన్నటువంటి కర్కాటక రాశి వాళ్ళు కుటుంబం పట్ల, మూగజీవాల పట్ల, ప్రజల పట్ల, అన్నిటి పట్ల అభిమానం ఉన్నటువంటి కర్కాటక రాశి వాళ్ళు, లలిత కళలంటే మక్కువ ఉన్నటువంటి కర్కాటక రాశి వాళ్ళు, వీళ్ళకి అప్పుడప్పుడు గట్టిగా మొండితనం వస్తుంది. అంటే ఎవరు చెప్పినా వినకుండా మేము అనుకున్నదే చేస్తామనేటువంటి మొండితనం వస్తుంది. ఆ వచ్చే సమయం ఈ కాలం కనుక ఆ మొండితనాన్ని వదిలేస్తేనే మీరు మీ రంగాల్లో అద్భుతమైనటువంటి ఫలితాలు సాధించగలుగుతారు. కనుక ఈ విషయాన్ని వదిలివేయమని చెప్పి జ్యోతిష్శాస్త్ర రీత్యా మీకు చెప్పడం జరుగుతుంది. కనుక నేను చెప్పినటువంటి మూడు అంశాలని దృష్టిలో పెట్టుకోండి. ఇలా వదిలేస్తే మీకు అద్భుతమైన ఫలితాలు ఉంటాయని చెప్పడంలో సందేహం లేదు. ఇకపోతే ప్రతిరోజు నియమితంగా నడవండి, యోగా, ప్రాణాయామం, సూర్య నమస్కారాలు, ఆదిత్య హృదయ పారాయణ ఇలాంటివి చేసుకోండి. ఇది మీకు అవసరం. అలాగే తరచుగా ప్రయాణాలు చేయవలసి వస్తుంది. కొంతమంది సముద్ర ప్రయాణం కూడా చేస్తారు, విహారయాత్రలకని వెళ్తుంటారు. అలాగే ఈ బండ్లు తోలేటప్పుడు అంటే డ్రైవింగ్ చేసేటప్పుడు సెల్ఫ్ డ్రైవింగ్ విషయంలో కాస్త జాగ్రత్తగా ఉండండి, దెబ్బలు తగిలే సూచనలు ఉన్నాయి కనుక ఎవరైతే కర్కాటక రాశి వాళ్ళు ఉంటారో వాళ్ళు ఈ విషయాల్లో జాగ్రత్తగా ఉంటే ఈ ఇబ్బందుల నుంచి బయటపడగలుగుతారు. ఇలా ఒక కొంతకాలం పాటు మీరు తగిన శాంతి పరిహార క్రియలు జరిపించుకుంటే రాబోయేటువంటి కాలంలో, అంటే ఒక పద్దెనిమిది నెలల తర్వాత నుంచి, ఇంకా చెప్పాలంటే వన్ ఇయర్ తర్వాత నుంచి కూడా మీకు మీరు ఊహించినటువంటి అద్భుతమైన విజయాలు మీకు సొంతమయ్యే పరిస్థితి ఉంది. అంత బాగుంటుంది. కనుక ఈ లోపల వచ్చేటువంటి ఈ సాధారణ ఒడిదుడుకులని తగిన శాంతి పరిహార క్రియలతో శాంతింపజేసుకుంటే రాబోయే రోజుల్లో మిమ్మల్ని ఎవరూ ఆపలేరు. అటువంటి శుభ ఫలితాలు రాబోతున్నాయి మీకు. కనుక ఈ మాసం ఈ జాగ్రత్తలు పాటించడం అనేటువంటిది కర్కాటక రాశి వారికి చెప్పదగినటువంటి సూచన. కనుక నేను చెప్పిన అన్ని అంశాలు దృష్టిలో పెట్టుకుని కర్కాటక రాశి వాళ్ళు చక్కగా అష్టైశ్వర్యాలతో భోగభాగ్యాలతో ఉండాలని ఉంటారని మనస్ఫూర్తిగా పరమేశ్వరుని ప్రార్థిస్తూ సెలవు తీసుకుంటున్నాను. స్వస్తి.
ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్, కామెంట్, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్ చేయండి.